పారని యుక్తి తాతయ్య కథలు. పిల్లలకి పెద్ద సందేహం వచ్చి పడింది. అదేంటంటే సింహాలకి పులులకి మనం తినే లడ్డూలు, గారెలు, పాయసం ఇలాంటివి పెడితే తింటాయా తినవా అని. ఒకవేళ తింటే అవి మన మాట వింటాయా వినవా అని. అయితే ఆ రోజు దీపావళి కావడం చేత వాళ్ళ బామ్మ చాలా రకాలే వండారు. వాటిలో పిల్లలందరికీ కూడా బొబ్బట్లు, గారెలు బాగా నచ్చాయి. సింహాలు వాటిని తినవని, వాటికి ఇవి సహించవని పిల్లలందరిలోనూ పెద్దవాడు మిగిలిన వాళ్లతో అనేసరికి ఆ మాట నిజం కాదని, నిజమో కాదో అడిగి తెలుసుకోవాలని ఏకంగా తాతయ్య దగ్గరికే వెళ్ళిపోయారు. దానికి ఒక కథ కూడా ఉందర్రా అన్నాడు తాతయ్య తన దగ్గర ఉన్న పొడం పీలుస్తూ. కథ అంటూ అందరూ తాతయ్య చుట్టూ మూగారు. తాతయ్య, కథలో సింహాలు బొబ్బట్లు, లడ్డూలు, గారెలు తింటాయా అని అందరిలోనూ చిన్నవాడు అడిగేసరికి కాస్త ఓపిక పట్టరా నాయనా అంటూ తాతయ్య కథ ప్రారంభించాడు. ఒక ఊళ్ళో ఒక వంట బ్రాహ్మణుడు ఉండేవాడు. పెళ్ళిళ్ళకి, తద్దినాలకి, సంతర్పణలకి పెద్ద వంట చెయ్యాల్సి వస్తే చుట్టుపక్కల అనేక ఊళ్ళ వాళ్ళు ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచేవారు. ఏది చేసినా ఆ బ్రాహ్మణుడు దివ్యంగా చేసేవాడు. చెప్పాలంటే నలభీమ పాకమే. ఒకసారి ఏమైంది అంటే అడవి అవతల ఒక జమీందార్ గారి ఇంట పెద్ద సంతర్పణ జరిగింది. వంటకి మన బ్రాహ్మణుణ్ణి పిలిచారు. సంతర్పణ అయిపోయాక మిగిలిన పిండి వంటలు అన్నీ కూడా మూటగట్టుకుని అరణ్యం మధ్యగా అడ్డదారిన అతను తన ఇంటికి బయలుదేరాడు. అది పెద్ద పొరపాటు పని. ఏం చేత అంటే ఆ అరణ్యంలో ఒక గుహ ఉంది. అందులో ఒక భయంకరమైన సింహం ఉంది. ఆ సింహం బ్రాహ్మణుణ్ణి చూడగానే, ఏయ్ నిలు, నాకు చెడ్డ ఆకలిగా ఉంది, నిన్ను తినేస్తాను అంది. నన్నెందుకు తింటావు మృగరాజా? నాకన్నా చాలా రుచి అయిన తినుబండారాలు ఈ మూటలో ఉన్నాయి, కావలిస్తే హాయిగా వాటిని తిను అని బ్రాహ్మణుడు తన మూట విప్పి చూపించాడు. మూట విప్పుతూ ఉంటేనే సింహానికి కమ్మని వాసన గుప్పుమని కొట్టింది. ఆ సింహం మూడు వీసుల భక్ష్యాల్ని కూడా ఆవురావురంటూ తినేసి, అబ్బాయి ఈ తిండి ఎంత బాగుంది, ఎన్నడూ నేను తినకపోతేనే ఇంత మంచి భోజనం పెట్టి నాకెంతో ఆనందాన్ని కలిగించావు. నా గుహలో ఉన్న బంగారం నుంచి కొంచెం పట్టుకెళ్ళు అంది. సింహం అటుగా వచ్చిన మనుషుల్ని చంపి తిన్నప్పుడల్లా డబ్బు నగలు తన గుహలో ఒక మూల పోగేసి ఉంచుతూ వచ్చింది. సింహం గుహలో ఉన్న ధనాన్ని చూసేసరికి వంట బ్రాహ్మణుడికి కళ్ళు కుట్టాయి. మృగరాజా, నీకు ఇలాంటి భోజనం రోజూ తెచ్చిపెట్టగలను అని సింహంతో చెప్పేసరికి తప్పక తీసుకురా అని సింహం కూడా అంది. అది మొదలు బ్రాహ్మణుడు రోజు షడ్రసోపేతమైన భోజనం తయారు చేసి తెచ్చి సింహానికి పెట్టి సింహం గుహలో ఉన్న ధనం కొంత తీసుకుపోయేవాడు. సింహం మనిషి భోజనం మరిగింది. సింహం డబ్బుతో బ్రాహ్మణుడి దరిద్రం తీరిపోయింది. కానీ మధ్యలో నక్కకే చెడ్డ రోజులు వచ్చి పడ్డాయి. సింహం వెంట నక్క ఉంటుందని మీకు తెలుసు కదా. సింహం ఏ జంతువునన్నా వేటాడి తన కడుపు పట్టినంత తినేసిన తర్వాత మిగిలింది వదిలేస్తే నక్క దానితో తన పొట్టని నింపుకుంటూ ఉండేది. కానీ సింహం మనిషి భోజనం మరిగాక వేట మానేసింది. అంచేత నక్క డొక్క మాడనారంభించింది. ఈ దిక్కుమాలిన బ్రాహ్మణుడి పీడ వదిలించుకోకపోతే నేను ఆకలికి మాడి చావక తప్పదు అనుకుని నక్క బ్రాహ్మణుడి సమస్య తేల్చటానికి ఒక ఉపాయం ఆలోచించింది. ఒకరోజు ఉదయం అది సింహం దగ్గరికి వచ్చి, మహారాజా ప్రమాదం ప్రమాదం అని ఆదుర్దాగా కూసింది. ఎందుకంత కంగారు పడతావు? ఏమిటా ప్రమాదం? ఎవరికి ఆ ప్రమాదం అని సింహం నక్క మీద కసురుకుంది. నిన్న రాత్రి నేను మన బ్రాహ్మణుడి పంచలో పొంచి లోపల బ్రాహ్మణుడు అతడి పెళ్ళం మాట్లాడుకునే మాటల్ని విన్నాను. మీరిచ్చిన డబ్బుతో బ్రాహ్మణుడు చాలా భాగ్యవంతుడు అయ్యాట. మిమ్మల్ని కడతేర్చడానికి ఇవాళ తెచ్చే భోజనంలో విషం పెడతానని తన పెళ్ళంతో అన్నాడు. నా చెవులారా నేను విన్నాను అంది నక్క. ఈ మాట విని సింహం కోపంతో పళ్ళు కొరికి కళ్ళెర్ర చేసి, అలాగా రాని, వాడి అంతు తేలుస్తాను అంది. తన ఎత్తు పారినందుకు గాను నక్క చాలా సంతోషించింది. కాసేపటికి తినుబండారాలతో బ్రాహ్మణుడు రానే వచ్చాడు. బ్రాహ్మణుని చూస్తూనే సింహం గుర్రుమంటూ, నరాధమా, కృతజ్ఞుడా, దగుల్బాజీ, నా ప్రాణానికే ఎసరు పెట్టావుట్రా అని గట్టిగా బొబ్బ పెట్టింది. బ్రాహ్మణుడు తెల్లబోయి, అదేమిటి, నేనేం చేశాను అని సింహాన్ని అడిగేసరికి, ఈ తిండిలో విషం పెట్టావా లేదా, నిజం చెప్పు అని గర్జించి అడిగింది సింహం. చిచ్చి, అలాంటి పని ఎందుకు చేస్తాను? నీకంత అనుమానంగా ఉంటే నేనే తిని చూపిస్తాను అన్నాడు బ్రాహ్మణుడు. చావు ఎలాగా తప్పదని తెలిసి దొంగవాడు తేలిగ్గా చద్దామని చెప్పి చూస్తూ ఉన్నాడు. మహారాజా, వీణ్ణి అంత సులువుగా చావనివ్వకండి. ఈ వంట నేను తిని చూస్తాను. అందులో నిజంగా విషం ఉంటే వీణ్ణి తమరు చిత్రవద చేసి మరీ చంపండి అని చెప్పింది నక్క. వంట బ్రాహ్మణుడు పట్టుకొచ్చిన భక్ష్యాల్లోంచి నక్క ఒకే ఒక భక్ష్యాన్ని తిని చచ్చినట్టు పడిపోయింది. సింహానికి ఇప్పుడు ఉన్న కాస్త అనుమానం కూడా పూర్తిగా తీరిపోయింది. నక్క నీ విషపు తిండి తిని చచ్చిపోయింది. నిన్ను తగిన విధంగా శిక్షిస్తాను అంది బ్రాహ్మణుడితో సింహం. మృగరాజా, నా వల్ల నిజంగా తప్పే ఉంటే మీరు నన్ను శిక్షించడం భావ్యమే. కానీ ఇన్నాళ్లుగా మీకు నచ్చే భోజన భక్ష్యాల్ని తీసుకువచ్చాను కాబట్టి ఒక చిన్న మనవి. నేను ఎలాగో చచ్చిపోతాను కనుక నాకు ఉత్తమ లోకాలు కలిగేటట్టు అనుగ్రహించండి. నా జంధ్యానికి నక్క చర్మం కట్టుకుంటే నేను తిన్నగా స్వర్గానికి వెడతాను. అరిచేతి ప్రమాణాన నక్క చర్మం దయచేయించండి అని, ఈ చిన్న కోరిక మన్నించండి అని బ్రాహ్మణుడు సింహాన్ని అభ్యర్థించాడు. దానికేం, ఇప్పుడేగా ఈ నక్క చచ్చింది, ఇంతోడు భాగ్యానికి ఇంతగా అడగాల, నక్క ఎలాగూ చచ్చింది గనక అంటూ సింహం తన పంజా విప్పి గోళ్లు పదును పెట్టుకుని చచ్చిపడి ఉన్న నక్కని సమీపించింది. వెంటనే నక్క అక్కడి నుంచి లేచి ప్రాణభయంతో కాలిసత్తు ఉన్న కొద్దీ పారిపోయింది. పాపం దాని ఎత్తు పారనేలేదు. కథ కంచికి మనం ఇంటికి చిన్న కథ. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.